Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం 6వ తేదీ జనవరి 2026 సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా అనంతపురం మార్కెట్లో స్టాక్ చూసుకుంటే 1,35,000 స్టాక్ రావడం జరిగింది. 1,35,000 స్టాక్. నిన్నటితో పోలిస్తే స్టాక్ 13,000 పెరిగింది. ఇక అనంతపురంలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 50 రూపాయల నుంచి మొదలై 150, 200 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి మొదలై 250, 300 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 300 నుంచి మొదలై 350, 400 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 450 రూపాయలు వేయడం జరిగింది. 450 రూపీస్. నేటితో పోలిస్తే మార్కెట్ రేట్ 100 రూపాయలు తగ్గింది. నిన్న 550 రూపాయలు టాప్ రేట్ వేయడం జరిగింది. ఈ రోజు 450 రూపాయలు టాప్. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు 250 నుంచి 300, 350 రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. టమాటా ధరలు పెరిగితే మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ ఇస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.